బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర శక్తి తుఫాన్గా మారింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో రాబోయే వారం రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కూడా సంభవించవచ్చు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీనివల్ల దేశంలోని అనేక రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రెండు మూడు రోజుల్లో రుతుపవనాలు తీరాన్ని తాకుతాయని అంచనా వేస్తున్నారు. శక్తి తుఫాన్ ప్రభావంతో కోస్తా కర్ణాటక, కేరళ, మాహే, దక్షిణ ఒడిశా, కర్ణాటకలో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడతాయి. ఆంధ్రప్రదేశ్, అస్సాం, మేఘాలయ, కొంకణ్, గోవా, పశ్చిమ బెంగాల్, సిక్కిం, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అరుణాచల్ ప్రదేశ్, బీహార్, జార్ఖండ్, మధ్య మహారాష్ట్ర, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపురలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తూర్పు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడతాయి. మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడేప్పుడు చెట్లు, టవర్లు, పోల్స్, పొలాలు, బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదు. సురక్షితమైన భవనాల్లో ఆశ్రయం పొందాలని ఏపీ విపత్తుల సంస్థ సూచించింది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి.